Hi friends, welcome to Srikrishna TV Oggu kathalu. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe our channel.
అయ్యో మీతోని అత్త ఎంతైనా కానీ నాకో మొగుడు లేడు.
నాకో పెన్నం లేదు.
ఏమనుకుంటారు ఈ దుబ్బినారో ఏమనుకుంటారు?
ఇంకేమన్నా మన ఇళ్ళలో ఉన్నదేనా? అన్న చచ్చిపోతే అన్న పిల్లని తమ్ముడు అంటగావుడేనా?
కళ్ళు పోతాయి, కళ్ళు పోతాయి. వైనుగా మాట అంటే కళ్ళు పోతాయి.
ఓడవన్నది అవన్నది
అయినా ఈ ముఖానికి ఒక గంగరెద్దున్నది. ఈ ముఖానికి
నీకున్నదా?
నా మొగుడు చచ్చిపోయినా కానీ నాకు గంగరెద్దులు ఇచ్చిపోయిండు. ఇదే గంగరెద్దు. ఏ చిన్న దా ఏం కదా ఏమనవరా చిన్న జోకేరా పాప చేసి భయపడతాను. ఏదా ఓ అయితే మా గంగరెద్దులో ఇది కాదా గంగరెద్దు? అరో అరా
అరు ఓ రాన్న ఎద్దులు తయారు అయ్యి
ఓ తయారు చేయాలి.
ఎద్దునల్లా తయారు
తయారు ఎదరాదా తిరుగోలు
అరో అరా
తయారు ఎతరేమో
ఊపురం ఊపురం పెట్టు, ఊపురం పెట్టు.
బావు
ఓ మరి ఏంది అయితే గంగరెద్దు తయారు చేస్తలేదా?
ఓ అరవారి ఎందుకు తోక పెట్టద్దా? రాన్న పీల్చుకోరా, రాన్న పీల్చుకో, పీల్చుకోరా.
అరో అరా
ఏం పీల్చుకోమంటారా? తోక తోక పీల్చుకోమంటారు.
అరో అరా గంగరెద్దు
లంచ కొడుకులు పాలోళ్ళే కదా.
గంగరెద్దు చూసి జోగినారు వాళ్ళు మన బుచ్చం పెట్టాలి.
ఓ బుచ్చమ్మ, ఈ ముగ్గురు లంచ కొడుకులు పాలోళ్ళే కదా.
ఆ పాలుల పాలు మేము. ఓ ఇయ్యాల బండివారి ఇళ్ళల్లా చచ్చిపోయింది ఎవరు?
అన్న ఉరికి లేదు.
ఇవాళ ఈరవ పేరు మీద ఓ బిడ్డ ఎల్లవ దానం చేస్తుందట, ధర్మంగా దానం చేస్తాడు. కొడుకు లేకున్నా కన్న బిడ్డ ఓ కొడుకు దానం చేసిందట.
ఓ అమ్మ గొట్టల కొడుకున్నాడ బావుగా బతికిందట.
గొట్రాలు కొలుసా అరకచ్చుకున్నావా?
ఓ అవ్వ నాలుగు తంతు చూసిందట. ఎందుకంటే వాళ్ళు ఇచ్చి మర్చిపోతారు. మనం ఊరూరు కాల్ చేద్దాం. ఓ మనకు ఎక్క తక్కువ ఏమో రోడ్డుకు రోడ్డు కూడా జాగి అందాం. ఎందుకంటే గంగటోడికి ఇంత పేరే ఉంటది.
అరో అరా ఈ గంగరెద్దు ఎంతైనా కానీ దానము ఈ బుచ్చం పెడతారో ఇది గంగరెద్దును చూసి పోదామా రా అన్న, పోదామా పోదాం
ఓ అన్నా
అక్కడ రామా ఓ రామా
రా అన్న.
రావన్నా ఓ ఓ ఎద్దు పాడుగా తంతుంది.
ఓరు వారి మొన్న మాకర అంతేనా బుట్ట తగ్గింది, మొన్న నా బుట్ట ఆపరేషన్ చేయించింది.
ఓ అంతే ఎద్దు పాడుగా తంతుంది అది.
ఎద్దులు దాని రేవు తెలవదా? రావణ ముట్టుకుంటే ఎట్లా ముట్టుకోవాలి?
దాంచు.
గంగరెద్దుల వాళ్ళేమో గంధర్వంతుల వాళ్ళోరా.
రావన్నా ఓ ఓ ఎద్దు పాడుగాను,
ఎద్దుని పడవకురా గుద్దలా
ఓ ఎద్దు పాడుగాను తంతుంది అది.
నువ్వు దాంచు.
ఓ నువ్వు దాంచురా,
ఒక్క డాన్స్ కాదా?
ఓ నువ్వు దాంచు, అది తంతుంది అది.
వాళ్ళు ఢిల్లీ కోట నరమో వాళ్ళు రానే వస్తారా. మరి ఢిల్లీ కోట నరం వచ్చే వరకు చాలా అడుగుడాట. ఓ అయ్యా
వెనక గుంజకురా రావన్నా. ఓ ఆగు.
ఓ అరో గంగేటోళ్ళం గంగేటోళ్ళం బాధ్యం.
ఏం కాదు.
గంగేటోళ్ళం గంగేటోళ్ళం బాధ్యం.
ఓ ఓ సూర్య పడుతుంది నా రావన్నా.
అట్లా కాదు కానీ నడు నడవాలి.
రాన్న సభలు రాన్న రాన్న సభలు.
అరో అరా అట్లా కాదు కానీ నబారేది
ఓ నా పిల్ల, నా పిల్ల.
ఓ అరవారి నువ్వు పాట పడతావు, తప్పు కొడతా,
ఓ నీ డప్పు డప్పు కొడతా.
నువ్వు తప్పు కొడతావు, పైన నువ్వేం చేస్తావు?
అవు.
నేనా? నేనేం అబ్బో అది గుయ్యి గుయ్యి అంటాను.
ఆడబెట్టరా.
నేను కొట్టానా డప్పు? ఓ నా మూడు కొద్ది కొద్దిగా నువ్వు నేర్పిండు. గీరు గీరు
ఓ నువ్వు గంగ పుట్టలేదా?
నీకు అంగడిలో పిల్లని కాదా?
ఓ మా కొట్టు కంచి ఓరే రావన్నా, ఒకడికి రావన్నా, ఓ బిడ్డ రావన్నా, వాళ్ళ తాతల పేరు మీద రాన్న, వాళ్ళ తండ్రి పేరు మీద రాన్న, వాళ్ళ ముత్యాల బందిట్లా రాన్న. ఓవారి బసవన్న, వయ్యారి బసవన్న, ఓ కొడుక బసవన్న,
బండి వారి ఇళ్ళల్లా.
కొడక బండి వారి ఇళ్ళల్లా రాన్న, ఆ ఈరవ్వ పేరు మీద రాన్న, కొడక ఆడాల రాన్న, ఓరి బసవన్న.
అయితే మరి ఆ గంగిరెద్దుని తీసుకొచ్చి ఢిల్లీ కూడా నగరంలో ఆటలాడుతున్నారమ్మా. రాజు డాల్నాయుడు ఆ భార్య పేరు మీద దానం చేస్తానన్నాడు. ఐదేసి ముత్యాలు, ఐదేసి వరాలు, భార్య పేరు మీద కాదు గంగిరెద్దుల వాళ్ళకు దానం చేస్తాడు. గంగిరెద్దుల వాళ్ళకు దానం చేస్తాంటే ఎవరయ్యా? స్వరూపరాణి అనగానేవి గంగిరెద్దు ఆటగాడికి వస్తుంది. మరి ఆ స్వరూపరాణి వస్తాంటే ఆ గంత బొంతల వాళ్ళు గంగిరెద్దుల వాళ్ళు మరి ఆ ఊరు ఊరంతా ఆట చూడటానికి వస్తాండ్రు. అప్పటికైనా ఇప్పటికైనా గంగిరెద్దుల ఆటగాడికి వట్టి చేతుల్లో ఎవరు ఓరాట. మా తాత పేరు ఇది, మా ముందు ముత్పతాత పేరు ఇదని మనున్నోళ్ళు చచ్చిపోయిన పేరు దానం చేస్తారాట. వాళ్ళు గంగిరెద్దుల వాళ్ళు గంతలు బొంతలు దాపుకుంటాండ్రే.
రామ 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 రామ.
ఏవా సుత్తాను ఎదుర్రా పైసలు.
ముక్కుపుల్లలు
కథకే పడతాను.
జోయినారం పైసలు, జోయినారం పైసలు, ఏం పైసలు, మాటలు అయితే బాగున్నాయి.
వస్త్రాలు దానం చేస్తాను, వస్త్రాలు లేని వాళ్ళు అదిగో 10 రూపాయలు దానం చేస్తాను గంగిరెద్దుల వాళ్ళకైనా.
చాయ్ చాయ్ కూడా.
గది దాని వల్ల అడుగుతున్నారే రామారా. గంగిరెద్దుల వాళ్ళు కాదురా. మరి అదిగో గంగిరెద్దుల వాళ్ళు దానం అడుగుతంటే ఎవరయ్యా ఆ పడి
మరి బడి పోయిన బిడ్డ స్వరూపరాణి ఆ ఆటగాడి కట్టిన కాసేపు ఆట చూసింది. ఆట చూసిన బిడ్డ అనుకున్నది, అయ్యో మరి ఇంటి కాడ మా తల్లి పాప నా రాకటగా చూస్తుందో ఏమో, నేను ఇక్కడ ఆట చూసుకుంటూ ఉంటినా ఇంటికాడ నా తల్లి పాప అయ్యో నా బిడ్డ రాకపోయానని అలవడి బాలవడి అవుతుంది. ఇంటికి పోయి మా తల్లి పాపవని తీసుకొని ఆటకాడికి వచ్చి తనువు తీర నేను ఆట చూసినాకనే పోతా అని ఆ బడి పోయిన బిడ్డ స్వరూపరాణి దబా దబా ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చిన బిడ్డ అన్నది, బావా పాప వారిని పిలిచినప్పుడు దబా దబా ఇంటి ముందు
పల్లెంలో అన్నం వేసుకొని అగో నా బిడ్డ వస్తుందని ఎదిరి తంది నావో. అచ్చిన స్వరూపరాన్ని కళ్ళార చూసానమ్మా. దండరేఖలు దాపిందే అమ్మా. దండరెక్కలు దాపినప్పుడు కోడి రెప్పల కిందికి కోడి పిల్ల ఎట్లా వస్తుందో ఆ బిడ్డ స్వరూపరాణి అనగానే పాపవ సంకల ఏరేనమ్మా. ఓ బిడ్డ, నేను పల్లెములు అన్నం వేసిన అన్నము తిందురావే నా బిడ్డో.
అవ్వా మరి అన్నం తింటా, కానీ వచ్చే తొవ్వలను మూడు బాటల కాడ మరి గద్దబొంతల వాళ్ళు గంగిరెడ్ల వాళ్ళు ఆట ఆడుతాండ్రు. అమ్మా ఆట మీద ఆశ తీరలే, కాసేపు ఆట చూసినాక వచ్చినాక అన్నం తింటా పోదాము రావే.
రెక్క పట్టుకొని కొస్తాకిట్ల దాకా గుంజుకొత్తాంది. అమ్మా పోదాం, ఆట చూద్దాం, ఆట చూద్దాం, నేను ఒక్కదాన్ని ఆట చూద్దామంటే పిరికడు పిరికడు మీసాలు ఉన్నాయి, గంగిరెద్దుల వాళ్ళని చూస్తే నాకు భయం అవుతుందమ్మా, నువ్వు ఎంబడత్తే ఆట చూద్దాము అన్నది. గుండెడు వేలుకు వేలు అన్నది, జాలిగుండ తల్లు అన్నది, గుండెల రౌతెత్తేసినట్టు అయిందే నావా. ఈ బిడ్డను తీసుకుని ఆటగాడి పోతే సాదుకున్న తల్లినని బండాల మీద బయట పడుతుందో. ఓ అవలారా బిడ్డ, మరి అద్దాన్ని నేనంటే ఎందుకు అద్దమ్మా అని అడుగుతుంది. నేనేం సమాధానం చెప్పాలి? మరి అట్టి చేతుల్లో ఓ అద్దాయి ఆటగాడికి ఈ తల్లి చచ్చిపోయి ఇన్ని రోజులైతుంది, ఈ బిడ్డ చేత 10 రూపాయలు వసుకు కూడా ఏనియలే, నిజమేడ తెలిసిపోద్దు అని. మరి ఎలా ఈ బిడ్డ తెలియకుండా దానం చేపించిందని కావాలి. బిడ్డ ఆగు అంటే ఇంట్లోకి వచ్చి మరి శాంతి అని అనగానేమి కట్టుకున్న పట్టు చీరనమ్మా, సచ్చినాడు అనగానేవి పెట్టెల్ల సొమ్ములన్నీ పెట్టి ఆ పట్టు చీరలన్నీ పెట్టెల్ల పెట్టినరాట. ఒక పట్టు చీర తీసుకున్నది. మరి చీర పట్టుకొని పోతుంటే అమ్మాయి చీర ఎక్కడదో అంటది. మరి నువ్వు ఎన్నడూ కట్టుకోలే అమ్మాయి చీర ఎక్కడదో అంటే, గిట్ల మీ తల్లి శాంతిమని చచ్చిపోయింది, మీ తల్లి చీరో అని నేను అంట. ఎంత ఏడుతుందో ఆ బిడ్డ, ఆ బిడ్డ ఎంత ఏడుతుందో ఆ బిడ్డ తెలియకుండా దానం చేపిస్తానని ఆ పట్టు చీర తీసుకొని కొంగుసాటు కప్పుకున్నదే నాకు. అయ్యో రామో అయ్యో రామ దైవ రామా నీ కరుణ లేదామా.
బిడ్డనల్లా తీసుకొని కన్న తల్లి బాబాదేవి ఇక ఊళ్ళకెళ్ళి వస్తుంది. అమ్మో ఓ అమ్మా, ఆ బిడ్డను తీసుకొని ఊళ్ళకెళ్ళి వస్తా ఉన్నదమ్మా. మరి వచ్చే వరకు ఆట పూర్తి అయిపోయింది. బిడ్డ
అమ్మా
గంతలు బొంతలు దాపుకుంటా అంటే తల 10 రూపాయలు ఇస్తాను. మరి ఆ బిడ్డ అడగకున్నా మంచిగుండు, ఆ తల్లి చెప్పకున్నా మంచిగుండు. గా పైసలు ఎందుకు ఎత్తాను రమ్మా అని అడిగిందట బిడ్డ. చచ్చిపోయిన వాళ్ళ పేరు మీద మనున్నోళ్ళు దానం చేస్తారు బిడ్డ అన్నది. అప్పుడు అన్నదా ఆ తల్లి పాపవా, బిడ్డ
అమ్మా
రెండు చేతులు దాపు అని ఆ చేతుల్లో పట్టు చీర పెట్టింది. తోసి తోయక ఆ పాప ఏమన్నది,
ఏమన్నదయ్యా?
బిడ్డ గంగిరెద్దుల వాళ్ళకు మీ తల్లి పేరు చెప్పి ఆ పట్టు చీర దానం చేయవమ్మా.
అమ్మా, నువ్వు తెలిసన్న మాట తెలవకన్న మాట తల్లి. నా ఎత్తు తల్లివి నా ముందు నిలబడి బిడ్డ నీ తల్లి పేరు మీద ఈ చీర దానమేమని అన్నావు. అమ్మా, సచ్చినోళ్ళ పేరు మీద మన్నున్నోళ్ళు దానం ఇస్తాను. అవ్వా, నా ఎత్తు తల్లివి నువ్వు బతికుండగా నీ పేరు మీద ఈ చీర దానం ఎట్లియనే?
నేను ఎవరనుకుంటానమ్మా,
ఎవరమ్మా?
నీ కన్న తల్లిని కాదు బిడ్డ.
అమ్మా.
ఇయ్యాలి కాకుండా రేపు, రేపు కాకుండా ఓనాడు కాకుండా ఓనాడు ఊళ్ళు నువ్వు చెప్తారే, సాదుకున్నది పాపవా నీకు వదిన అవుతుంది అని చెప్తుంది. అయ్యో మా వదిన నాకు చెప్పలేదని ఎంత బాధపడుతుందో. 12 సంవత్సరాల బిడ్డవైనవు బిడ్డ, మరి ఎన్ని రోజులకున్న సల్లకచ్చి ముద్దు దాచిన లాభం లేదు. నేను ఎవరో కాదమ్మా, ఈ ఊరు ఏది, ఈ ఢిల్లీ కూడా నగరం లేదు, నిన్ను కన్నా నీ తండ్రి డాల్నాయుడమ్మా, నిన్ను కన్న తల్లి పేరు శాంతిమణి. అగో ఇద్దరు కొడుకులు రామనాయుడు భీమనాయుడు, నీకు ఇద్దరు అన్నల ఇద్దరు, నీ పెద్దన్న భార్యను నీకు వదిననైత బిడ్డ. నీ అవశాంతిమణి దేవి ఆడవిల్లలేదని ఆరాట పడ్డది కాదే నా బిడ్డో.
ఆగో దేవాన దేవతలు పూజలు చేయంగా సాగేశ్వరి స్వామి వరాన పుట్టినవు నీ పేరు. ఆగో పుట్టినాక 3 రోజులు నాడు నీ కన్న తల్లికి బాలంత రోగం వచ్చింది. నీ తల్లికి బాలంత రోగం వచ్చి ఆగో మీ కన్న తండ్రి మీ మేనత్తకు మొదలావు చేస్తే ఆగో అవగండాన పుట్టింది అయ్య గండాన, అయ్య గండాన పుట్టింది మీ మేనత్త గండాన పుడుతుంది. నీ మేనత్త నీ అవద చిన్నాడు రాలేదు బిడ్డ. ఆగో చెల్లె మాట పట్టుకో నిన్ను కన్న తండ్రి చిన్ననాడు నిన్ను కింద వారేసి నీ మీదకెళ్ళి దాటిపోయిండే నా బిడ్డు. నీ అవదచ్చినాడు నా కాళ్ళ మీదేసి ప్రాణం విడిచినందుకు అయ్యో నాకు ఆడబిడ్డ కాదు కన్న బిడ్డోలే. నిన్ను అరిచేతుల నీళ్ళు పోసి నిన్ను వరి మొలకోల దాదుకున్న వదిన పాపవను కాదే బిడ్డో.
ఒక్కొక్క మాట పాపదేవి దోసిన ధరణి పూజలెక్కించిన సందం చెప్పుదంటే నిశాను కర్రోలే నిలబడ్డది ఆడవిల్ల స్వరూప. గవలాంటి కళ్ళల్ల గంగా యమున నది తొలుగులాడుతుంది, రవ్వల రవ్వలో సినుగుల పడిపోతుంది. 3 రోజుల నాడ మామ ప్రాణం పోతే మాయ కాదన్నా ఉనంగా తిన్నా పాపవు. కన్న తల్లి చచ్చింది కన్న తండ్రి కాదన్నాడు, ఎవని గండం ఎవని పిండమో అని. చిన్ననాడ మామ కట్నం లేతే మామతోని పాటుగా నేను ప్రాణం పోకపోవునావా. ఒక రోజు నా ప్రాణం తీయని పానం దొరియకున్నా నేను ఆడంగా పాడంగా దుమ్ము చేయలేదా, ఈ పోరి పాడవాడా దుమ్ము చేస్తుందో అని తినే అన్నవల మంది పెట్టిన తాయ పాలైసం కలిపిన కన్నోడు కరువు కావంగా కొన్నోడు కోసి పోగులు పెట్టంగా సరకారు దోచుకోవంగా కన్న తల్లి దాన్ని రాజుల పిల్లల మంద పెడతండే తల్లన్నా చాగబడుతుందా. నిద్ర చోటెరగదో అన్నర దెబ్బాయం ఎరగదో అన్న రాగలు రుచి ఎరగదో అన్నర ప్రేమ కులం ఎరగదో అన్నర వయసేమో వరుస ఎరగదో అన్నరే తల్లి. నువ్వు పెట్టిన అన్నం తిన్నను, పెట్టిన అన్నం తిన్న గాని నువ్వు పోసిన పాలో తాగినా నేను చిన్నానాడు నా ప్రాణం పోతను నన్ను బొందా పెడతావా, నా బొందా మీదను గట్టి గరగా మా అవ్వ నందా పోదును
అవ్వంట మోదనా
నాటికి నేటికి అవ్వా నా పేరు మాసి పోవునే.
అడిగి నేటికి అవ్వ పేరు మాసి పోనే
అవ్వా పాపవా
అవ్వ బాబా
తోడా పుట్టిన అన్ననే పాపంట పిలిచినానా
తోడా పుట్టిన అన్ననే బాపంట పిలిచినారా
నాన్న భార్య
నాన్న భార్య
నా వదినే పాపవా నిన్ను అవ్వంట పిలిచినా అవ్వన్నా నోట నేను
నా వదనే పాపవ్వ అవ్వ అంట పిలిచిన అవ్వ నా నోట నేను
వదినంట నేను మా నిన్నెట్లా విలువా నాకు నోరెట్లా వత్తదే నాలుగెట్లా ఆడువవ్వా
వదినంట నేనునా నిన్నెట్లా విలువవాలే నోరెట్లా వత్తదే నాలుగెట్లా ఆడువవ్వ
అవ్వవానో కొందునా వదినేవానో కొందునారే
అవ్వాను కుందునా వదినేవాను కుందునానే
అవ్వ ప్రేమ తెలవదు
అవ్వ ప్రేమ తెలియదా అరే అవ్వ ప్రేమ తెలియదాయే
అవ్వ ప్రేమ తెలవదాయే నన్ను అల్లారో ముద్దుగా తొడలో తొట్టెలో వేసి అవ్వా
అల్లారు ముద్దుగా తొడలో తొట్టెలు వేసి అవ్వ
నీ చేతిలో ఉయ్యాలలో
చేతులు ఉయ్యాలలో
ఉయ్యాలలో వేసుకొని నువ్వు 6 నెలల నిద్రను
ఉయ్యాలలో వేసుకొని 6 నెలల నిద్రలో
3 నెలలు వేసుకొని ఆ కనపాపలో చంపిమా ఆ కంటిలో కన పాపరీదు నన్ను చదువుకున్నవా ఓ నావా పాపవా సాదే నటి బాకిమా బాకెట్లా వేరు అవ్వా అవ్వా నే గజవా పట్టినా
3 నెలలు వేసుకొని కంటి పాపను తప్పిమా కంటిలో కన పాపరేతు నన్ను దాదుకున్నవా పాపవా సారి నట్టి బాకిమా బాకీ ఎట్లా దేవవ్వా నీ గర్వా పట్టినా
నన్ను సాదేనా బాకి అమ్మో
నన్ను దాదిన బాకీ అవ్వ
బాకల్లా వేరదే
బాకల్లా తీరదే
కడుపులోన తలపెట్టినా సాధిన బాకీ వేరదు
కడుపులోన తల పెట్టిన సాగిన బాకీ తీరదా
అవ్వా పాపవా
అవ్వా పాపవ్వ
ఆ పురకాసి పురవోలను
పురకాతి పురవలనా
ఆ కోతి పిల్లారితు బిడ్డ
కోతి పిల్లారితు బిడ్డ
అవ్వనే లేదంటేను
అవ్వానే లేదంటరా అరే చాలే గుండె చల్లువానే.
జాలిగుండే చల్లవారే నాకవ్వ ప్రేమ తెలవకుండా చదువుకున్నావు
బిడ్డ.
పాపవో నీలాంటి వదనన్లు లోకం మీద ఆడిబిడ్డలందరికీ ఉన్నట్టయితే అవ్వ చచ్చినా అయ్య చచ్చినా ఆ సేన చిలకల మీద ఆడపిల్లలు ఏ బిడ్డ ఎడవదేవా. అయ్యా దిగ దిగ ఒరే కచ్చిమా కావదినే కాళ్ళ మీద,
దిగదిగా పురి కచ్చినా
బిడ్డ.
వదినే కాళ్ళ మీద,
ఆ కాళ్ళ మీద పడ్డదో
కాళ్ళ మీద పడ్డదో
ఆ కన్నీళ్ళతోని వదిలే నీ రెండు కాళ్ళు కడిగినా సాధిన బాగి వేరబోదు.
కన్నీళ్ళ తోటి వదినే, రెండో గాల్లో కడిగిన సాధిన బాకీ తీరబోదు.
ఇంకా బిడ్డ చూడు, అగో గిద గిది ఉరిగచ్చి వదినే వదినే నీ సాదుకున్నట్లు బాకి తీరాలని కాళ్ళు మీద పడ్డప్పుడే ఆ పాప చూడు, అయ్యో బిడ్డ నువ్వు నా కాళ్ళు మొక్కదే బిడ్డ.
నా పోతుందా?
బిడ్డ నేను అవలేకపోయినా అవోలు సాదుకున్నా, నువ్వు నా కాళ్ళు మొక్కుతే నాకు తినే అన్నం వెళ్ళది, నాకు కట్ట బట్ట దొరకదు బిడ్డో. నేను కొడుకు.